నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయము ఇరవయో వచనం. మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, పౌరస్థితి అంటే స్వదేశం అని కూడా అర్థమిస్తుంది. క్రైస్తవులు ఈ లోకానికి చెందిన పౌరులు ఏమాత్రం కారని పౌలు నొక్కి చెబుతూ ఉన్నాడు. ఈ భూమిపై వారు యాత్రికులు, పరదేశులుగా ఉన్నారు. మన జీవిత గమనం, నడత విలువలకు సంబంధించి పరలోకం మన జన్మభూమి. మనం పైనుండి జన్మించిన వారం. మన పేర్లు పరలోకంలో నమోదు చేయబడ్డాయి. జీవితాలు పరలోక ప్రమాణాలపై ఆధారపడి నడుస్తాయి. మన వారసత్వం పరలోకంలో భద్రంగా ఉంది. మన ప్రార్థనలు పరలోకం వైపుకు వెళ్ళి మనకు నిరీక్షణనిస్తాయి. అనేక మంది మన స్నేహితులు, కుటుంబ సభ్యులు ఇప్పటికే అక్కడికి వెళ్ళారు. త్వరలో మనం వెళ్తాం. యేసు ప్రభు అక్కడే ఉండి మన కోసం స్థలం సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆయన తిరిగి వచ్చి తన దగ్గరకు మనలను తీసుకుని వెళ్తానని వాగ్దానం చేశాడు. ఇందును బట్టి పరలోకం లాంటి మంచి దేశం కోసం మనం తీవ్రంగా కాంక్షించాలి. తనను మన దేవుడిగా పిలుచుకున్నప్పుడు ఆయన ఎన్నడూ సిగ్గుపడడు. మన కోసం ఆయన ఒక నిత్యమైన పట్టణాన్ని సిద్ధం చేశాడు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత. షలోం.